Hi, welcome to Mallanna online academy. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం బయాలజికల్ సైన్స్లో భాగంగా మనం నేర్చుకుంటున్నటువంటి అంశం ఏంటి అని అంటే ఉష్ణమండల వ్యాధులు సార్. ఈ ఉష్ణమండల వ్యాధుల లోపల మరి ఏమున్నాయి అని అంటే వ్యాధి కామెర్ల వ్యాధి అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వ్యాధి, అతి ముఖ్యమైనటువంటి వ్యాధి. ఈ కామెర్లు అనేటువంటి వ్యాధి ఎవరికి వస్తుంది, ఎలా వస్తుంది, ఏ రకంగా వస్తుంది అనేటువంటి అంశాలను మనం పూర్తి స్థాయిలో నేర్చుకోవాలి. కాబట్టి ముఖ్యంగా ఆర్బిసి అంటే మానవునిలో ఉన్నటువంటి ఎర్ర రక్త కణాలు డిస్ట్రాయిడ్ కావడం వలన ఏమవుతుంది అని అంటే బైలిరూబిన్, బైలివర్టిన్ అనేటువంటి వర్ణకాలు ఏర్పడతాయి. అయితే ఇవి మరి ఎక్కడ సార్, ఎక్కడ కలిసిపోతాయి అని అంటే లివర్ సెల్స్ లోపల, కాలేయ కణాల లోపల కలిసిపోతాయి. తర్వాత ఏంటి సార్ అని అంటే ఈ కాలేయ కణాలను మనం ఏమంటాం అని అంటే హెపాటోసైట్స్ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ హెపాటోసైట్స్ పైత్యరసంలోనికి ఏం చేస్తాయి? ఈ బైలిరూబిన్ని, బైలివర్టిన్ని డైజెస్టివ్ సిస్టంలోనికి వెళ్ళి ఫ్యాట్స్ ని డైజెస్ట్ చేయడంలో అంటే జీర్ణం చేయడంలో ఉపయోగపడతా ఉంటాయి సార్. అయితే ఇవి ఒకవేళ ఏమైతుంది అని అంటే కామెర్ల వ్యాధి వచ్చినటువంటి వ్యక్తికి బైలిరూబిన్, బైలివర్టిన్ రక్తంలో కలిస్తే ఏమవుతుంది? అతని యొక్క కళ్ళు పచ్చగా మారిపోతాయి. తర్వాత శరీరం అంటే శరీరపు యొక్క రంగు మారుతూ ఉంటుంది సార్. తర్వాత ఏమవుతుంది అని అంటే జీర్ణక్రియ అనేది కాళ్ళు కూడా చేతులు కూడా పసుపు అంటే పసుపు కలర్ లోనికి మారే అటువంటి అవకాశం ఉన్నది అన్నమాట. అవి ఎందులో కలుస్తాయి సార్ అని అంటే మూత్రం లోపల కలుస్తా ఉంటాయి. మూత్రంలో కలిస్తే ఎప్పుడైతే యూరిన్ లో కలిసిపోయిందో, యూరిన్ లో కలవగానే ఏమవుతుంది అంటే యూరిన్ అనేది ఒక రకమైనటువంటి రంగును కలిగి ఉంటుంది సార్. ఓకే, పచ్చటి పసుపు పచ్చటి రంగును కలిగి ఉంటుంది. దాన్ని బట్టి మనం ఏమంటామనంటే ఈ వ్యక్తికి ఏ వ్యాధి వచ్చింది, ఏ వ్యాధి వచ్చింది అంటే కామెర్ల వ్యాధి సోకినట్టు మనం గుర్తించవచ్చు సార్. మరి ఈ కామెర్ల వ్యాధి కలగడానికి కారణం ఏంటి అని అంటే బైలిరూబిన్ ఎక్కువగా ఉత్పత్తి కావడం వలన. బైలిరూబిన్ బైలి బైలిరూబిన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి కావడం వలన ఎక్కువగా ఎక్కువగా ఉత్పత్తి కావడం వలన ఏమవుతుంది సార్ అని అంటే రక్తంలో తర్వాత మూత్రంలో కలుస్తూ ఉంటుంది సార్. ఓకే రైట్. తర్వాత ఈ కాలేయం ఏం చేస్తుంది? ఎర్ర రక్త కణాలను నాశనం చేయడంలో కూడా ఉపయోగపడుతుంది. ఏ ఎర్ర రక్త కణాలను నాశనం చేసుకొని దానిలో కలిపేసుకుంటుంది అని అంటే వయస్సు అయిపోయినటువంటి ఏజుడు ఏజుడు ఎర్ర రక్త కణాలను ఏం చేస్తుంది? ఏజుడు ఆర్బీసీని తిరిగి ఇది కాలేయం అనేది తనలో కలిపేసుకుంటుంది సార్. అంటే ఎర్ర రక్త కణాల యొక్క ఆర్బీసీల యొక్క లైఫ్ స్పాన్ ఎంత సార్ అని అంటే one twenty days sir, one twenty one twenty days. W B C యొక్క డబ్ల్యూబీసీ యొక్క లైఫ్ స్పాన్ ఎంత అంటే thirteen to fourteen days sir. Okay right. తర్వాత ప్లేట్లెట్స్ యొక్క లైఫ్ స్పాన్ ఎంత సార్ అని అంటే నైన్ డేస్ సార్. అయితే నూట ఇరవై రోజులు అయిపోయినటువంటి ఆర్బీసీ రెడ్ బ్లడ్ సెల్స్ అనేటివి ఏం చేస్తాయి అని అంటే నాశనం అయిపోయి, డిస్ట్రాయిడ్ అయిపోయి, ఛిద్రం అయిపోయి కాలేయ కణాల్లో కాలేయంలో కలుస్తూ ఉంటుంది సార్. Okay right. అయితే ఈ అధిక సంఖ్యలో నాశనం అయ్యి ఏమవుతుంది అని అంటే ఈ బైలిరూబిన్, బైలివర్టిన్ అనేటివి ఏర్పాటయ్యి ఉంటాయి. అయితే ఇవి పిత్తము అనేది పిత్తం అనేది ఉంటుంది సార్, గాల్ బ్లాడర్ అనేది ఉంటుంది. ఈ బైలిరూబిన్ బైలిరూ బైలిరూబిన్ బైలిరూబిన్ అనేది, తర్వాత బైలిరూబిన్ అనేది, తర్వాత బైలివర్టిన్ అనేది, వర్దిన్ అనేది ఏం చేస్తుంది సార్ అని అంటే పిత్తాశయం అనేది స్రవిస్తూ ఉంటుంది. అది మెల్లమెల్లగా ఒక్కొక్క డ్రాప్ అనేది మన చిన్న ప్రేగు లోపల స్మాల్ ఇంటెస్టైన్ లోపల కలుస్తూ ఉంటుంది స్పా సార్. స్మాల్ ఇంటెస్టైన్ లోపల కలుస్తూ ఉంటుంది. ఈ స్మాల్ ఇంటెస్టైన్ లోపల కలిస్తే ఏమవుతుంది అని అంటే మనం తీసుకున్నటువంటి మాంసకృత్తులు లేదా కొవ్వు పదార్థాలు, లిపిడ్స్ అనేటివి ఏమవుతున్నాయి అని అంటే అవి డైజెస్ట్ కావడానికి ఉపయోగపడుతుంది సార్. ఎక్కువగా ఉత్పత్తి అయినట్లయితే ఏమవుతుంది? ఎక్కువగా ఉత్పత్తి అయినట్లయితే అది రక్తం లోపల కలిసిపోయి తర్వాత మూత్రం లోపల కలిసిపోయి రంగు మారేటువంటి అవకాశం ఉన్నది సార్. తర్వాత ఈ బైలివర్టిన్ బైలివర్దిన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి కావడం వలన పిత్తాశయం లోపల గాల్ బ్లాడర్ లోపల ఏమవుతుంది సార్ అని అంటే గాల్ బ్లాడర్ లోపల ఏమవుతుంది సార్ అని అంటే మెల్లగా రాళ్ళు అనేటివి ఏర్పాటు అవుతాయి సార్. ఓకే, రాళ్ళు ఏర్పాటు అవుతాయి. అవి గట్టిగా మారడం వలన ఏమవుతాయి? ఒక రాళ్లలాగా ఏర్పడి ఉంటాయి సార్. Okay right. అయితే దీని వలన ఏమవుతుంది మరి? గాల్ బ్లాడర్ లో రాళ్ళు ఏర్పడడం వలన తర్వాత అతి ఎక్కువగా బైలిరూబిన్ బైలివర్టిన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి కావడం వలన రక్తంలో కలిసిపోయి కామెర్లు వ్యాధి రావడానికి అవకాశం ఉన్నది సార్. ఓకే, కాలేయ కణాలు సరిగ్గా పనిచేయనప్పుడు కూడా ఏమవుతాయి ఏమవుతుంది సార్ అని అంటే ఈ స్థితి అనేది ఏర్పాటు అవుతుంది సార్. తర్వాత దీనికి ఈ కామెర్ల వ్యాధికి కారణమైనటువంటి వైరస్ ఏంటి సార్ అని అంటే hepatitis virus sir. Okay right, hepatitis virus. ఈ హెపటైటిస్ వైరస్ మరి ఎన్ని రకాలుగా ఉంటుంది సార్ అని అంటే hepatitis A sir, hepatitis hepatitis A hepatitis A, hepatitis B, hepatitis B, hepatitis B, hepatitis D, hepatitis D sir, hepatitis F, Next hepatitis E sir, right, G. Next E, అదే విధంగా ఎఫ్, ఈ, ఎఫ్, జి అనేటివి కూడా ఈ హెపటైటిస్ లో రకాలు సార్. హెపటైటిస్ వైరస్ లో రకాలు ఏంటి అంటే hepatitis A, hepatitis B, hepatitis D, hepatitis E, hepatitis F, hepatitis G అనేటువంటి రకరకాల వైరస్లు ఏం చేస్తాయి సార్ అని అంటే తర్వాత ఇవి హెపటైటిస్ కామెర్ల వ్యాధిని కలగజేయడంలో తోడ్పడతాయి సార్. ఓకే రైట్. ప్రపంచంలో ఎక్కువగా ప్రతి సంవత్సరం ఎంత అంటే టూ హండ్రెడ్ మిలియన్ ప్రజలు, ఎంత sir? Two hundred two hundred million ప్రజలు ఏ వ్యాధి బారిన పడుతున్నారు సార్ అని అంటే ఈ హెపటైటిస్ వ్యాధి బారిన పడుతూ ఉన్నారు సార్. ఓకే రైట్. తర్వాత ఏంటి అని అంటే హెపటైటిస్ వ్యాధికి గురి అవుతున్నారు. శిశు జనన సమయంలో శిశు జనన సమయంలో శిశు జనన సమయంలో ఏమవుతుంది సార్ అని అంటే శిశువు జన్మించినప్పుడు తల్లి యొక్క శిశువుకు ఆహారం తల్లి నుండి పాల ద్వారా, తల్లి నుండి పాల ద్వారా సార్, తల్లి నుండి పాల ద్వారా అంటే పాలు తీసుకుంటాడు శిశువు. ఆహారం తనకు కావలసినటువంటి ఆహారం ఏంటి అని అంటే పాలు కాబట్టి ఇవి తల్లి ద్వారా తీసుకుంటాడు కాబట్టి కాబట్టి ఈ హెపటైటిస్ వైరస్ అనేది పాల ద్వారా, నీటి ద్వారా, అదే విధంగా ఇంకా దేని ద్వారా అంటే శరీరంలోనికి రక్తం ద్వారా కూడా బ్లడ్ బ్లడ్ ఎక్కించినట్లయితే కొంతమందికి రక్తం అనేది తక్కువగా ఉంటది. ఆ టైం లోపల డెలివరీ సమయంలో రక్తం అనేది బ్లీడింగ్ అవుతూ ఉంటది కాబట్టి రక్తాన్ని కోల్పోతూ ఉంటారు కాబట్టి రక్తం ఎక్కించాలి. ఆ ఆ విధంగా ఏమవుతుంది సార్ అని అంటే తల్లి ద్వారా శిశువుకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది సార్. సిరంజుల ద్వారా కూడా ఈ వ్యాధి అనేది సిరంజీల ద్వారా సిరంజీల ద్వారా కూడా ఏమవుతుంది సార్ అని అంటే ఈ వ్యాధి అనేది రావడానికి అవకాశం ఉన్నది సార్. ఓకే రైట్. మన దేశంలో ఎంతమంది ప్రజలు? ముప్పై శాతం మంది ప్రజలు ఈ వ్యాధి బారిన పడుతూ ఉన్నారు. ఏ వ్యాధి సార్? కామెర్ల వ్యాధి బారిన పడడం అనేది జరుగుతూ ఉంటుంది. Okay right. కాలేయ కణాలను మనం ఏమన్నాం సార్? హెపాటోసైట్స్ అని పిలుస్తా ఉన్నాం. హెపాటోసైట్స్ అని పిలుస్తూ ఉన్నాం సార్. కాలేయ కణాలను హెపాటోసైట్స్ అని పిలుస్తున్నాం. మరి ఈ పచ్చ కామెర్ల వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉంటుంది సార్ అని అంటే కంటి తెల్లగుడ్డు పసుపు రంగులోనికి మారుతూ ఉంటుంది సార్. కంటి యొక్క తెలుపు తెలుపు ప్రదేశం ఏదైతే ఉన్నదో అది పసుపు రంగులోనికి మారుతూ ఉంటుంది సార్. నెక్స్ట్ ఏంటి అని అంటే చర్మం రంగు కూడా మారుతూ ఉంటుంది సార్. స్కిన్ అనేది రంగు మారుతూ ఉంటుంది సార్. ఓకే రైట్. తర్వాత ఇంకా ఏంటి సార్ అని అంటే యూరిన్ పచ్చగా మారుతూ ఉంటుంది సార్. యూరిన్ కూడా పచ్చగా, పసుపు పచ్చగా మారుతూ ఉంటుంది, పసుపు పచ్చగా మారుతూ ఉంటుంది సార్. నెక్స్ట్ ఇంకా ఏంటి అని అంటే రోగి ఆకలి లేకపోవుట, ఆకలి లేకపోవుట. నెక్స్ట్ ఇంకా ఏంటి, కడుపు ఉబ్బరింపు సార్. కడుపు ఉబ్బరింపు, కడుపు ఉబ్బరింపు, కడుపు ఉబ్బరింపు సార్, కడుపు ఉబ్బరింపు, ఆకలి లేకపోవుట, కడుపు ఉబ్బరింపు. అదే విధంగా ఏమవుతుంది సార్ అని అంటే మలబద్ధకము సార్. మలబద్ధకం ఎక్కువగా ఈయన ఏం చేస్తుండు ఏం చేస్తాడు సార్ అని అంటే ఎక్కువగా ఫీకల్ మ్యాటర్ అనేది బయటకు రాకుండా ఉంటుంది సార్. మలబద్ధకం అనేటువంటి లక్షణం కూడా ఏర్పడుతుంది. కాలేయ ప్రాంతంలో ఏ విధంగా ఉంటుంది సార్ అని అంటే పచ్చిగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది సార్. ఇవి కామెర్ల వ్యాధి యొక్క లక్షణాలు సార్. రక్తంలో బైలిరూబిన్ స్థాయి, బైలి బైలిరూబిన్ స్థాయి అనేది ఎక్కువగా ఉండడం వలన ఈ వ్యాధి రావడానికి అవకాశం ఉంది సార్. ఓకే రైట్. నెక్స్ట్ ఏంటి అని అంటే ఇంపార్టెంట్ అయినటువంటి వ్యాధి గవద బిళ్ళలు సార్. గవద బిళ్ళలు అనేటువంటి వ్యాధి సార్. మరి ఈ గవద బిళ్ళలు వ్యాధికి కారణం ఎవరు? గవద గవద బిళ్ళలు సార్. ఈ గవద బిళ్ళలు అనేటువంటి వ్యాధికి మరి కారణం ఎవరు అని అంటే ఇది సాధారణంగా ఐదు నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల లోపల వస్తూ ఉంటుంది sir. Five to sixteen years పిల్లల లోపల ఈ వ్యాధి అనేది రావడానికి అవకాశం ఉంది. ఇది దేని ద్వారా వస్తుంది సార్ అని అంటే myxo virus sir. Myxo virus myxo virus ద్వారా ఈ వ్యాధి రావడానికి అవకాశం ఉన్నది sir. Myxo virus parotitis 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 అనేటువంటి టైడిస్ అనేటువంటి వైరస్ ద్వారా ఈ గవద బిళ్ళలు అనేటువంటి వ్యాధి వస్తుంది సార్. అయితే దీనికి ఒకే జన్యు పోగు ఉంటుంది సార్. డబుల్ హెలిక్స్ కాదు, ఆర్ఎన్ఏ మాత్రమే ఇందులో ఉంటుంది సార్. ఇందులో ఆర్ఎన్ఏ మాత్రమే ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏది మన మానవునిలో అయితే డిఎన్ఏ ఉంటుంది, ఈ వైరస్లోనైతే ఆర్ఎన్ఏ అనేది ఉంటుంది. డిఎన్ఏ అయితే డబుల్ హెలిక్స్ రూపాన్ని కలిగి ఉంటుంది. ఇది ఏకపోచ ఆర్ఎన్ఏ సార్. రైట్. తర్వాత ఇది ఏ విధంగా రావడానికి అవకాశం ఉన్నది సార్ అని అంటే ప్రత్యక్షంగా తాకడం వలన, ఒక వ్యాధి వచ్చినటువంటి వ్యక్తిని ప్రత్యక్షంగా తాకడం వలన ఈ గవద బిళ్ళలు అనేటువంటి వ్యాధి రావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా రోగి తుమ్మడం ద్వారా ఈ గవద బిళ్ళలు అనేటువంటి వ్యాధి సోకుతూ ఉంటుంది సార్. ఈ వ్యాధి యొక్క పొదిగే కాలం టూ టు త్రీ Days, three weeks sir, two to three weeks sir. Okay right. ఎన్ని వారాలు? రెండు నుంచి మూడు వారాలు ఈ పొదిగే కాలాన్ని కలిగి ఉంటుంది సార్. పొదిగే కాలం అంటే వ్యాధి సంక్రమించిన దగ్గర నుంచి తిరిగి ఆ వ్యాధి వ్యక్తమయ్యేటువంటి దశను మనం ఏమంటామనంటే పొదిగే కాలం అని పిలవడం జరుగుతుంటుంది సార్. సుమారుగా ఇది ఎన్ని రోజులు? పద్దెనిమిది రోజుల పాటు మానవునికి సోకి ఉంటుంది. ఓకే రైట్. ఇది తర్వాత ఏమవుతుంది సార్ అని అంటే ఈ వ్యాధి బారిన పడేటువంటి వ్యక్తుల్లో లాలాజల గ్రంథులు అనేటివి, లాలాజల గ్రంథులు లాలాజల గ్రంథులు అనేటివి ఏమవుతాయి సార్ అని అంటే వాస్తాయి సార్. లాలాజల గ్రంథులు అనేటివి వాస్తా ఉంటాయి సార్. ఇది ప్రత్యేకమైనటువంటి లక్షణం. నోరు తెరవలేకపోవడం, అదేవిధంగా నొప్పి, చెవి నొప్పి, జ్వరం అనేది ఎక్కువగా ఉండేటువంటి లక్షణాలు కనిపిస్తాయి. తర్వాత ఇది క్లోమం, మూత్రపిండాలకు కూడా సోకేటువంటి అవకాశం ఉన్నది సార్. ఈ గవద బిళ్ళల వలన ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ కూడా ఏమవుతుంది, దీని బారిన పడుతూ ఉంటుంది సార్. తర్వాత కిడ్నీస్ కూడా ఏమవుతున్నాయి సార్ అని అంటే ఈ కిడ్నీస్ కూడా ఇవి నాశనం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. తర్వాత దీనికి ఏం చేయాలి సార్ అని అంటే నిర్దిష్టమైనటువంటి చికిత్స ఏం లేదు సార్. టీకా మాత్రం తీసుకోవడం వలన టీకాలు మాత్రం తీసుకోవాలి, వ్యాక్సిన్స్ అనేటివి వ్యాక్సిన్ మాత్రం తీసుకోవాలి సార్. ఓకే, వ్యాక్సిన్ తీసుకోవడం వలన ఈ గవద బిళ్ళలు అనేటువంటి వ్యాధి తగ్గే అవకాశం ఉన్నది అన్నమాట. నెక్స్ట్ తట్టు అనేటువంటి మరొక ముఖ్యమైనటువంటి వ్యాధి ఉన్నది సార్. ఈ తట్టు అంటే ఏంటి మరి? అమ్మవారు దద్దుర్లు సార్. తట్టు అనేటువంటి వ్యాధి సార్. దీనినే మనం అమ్మవారు అమ్మవారు అని కూడా పిలుస్తూ ఉంటాం సార్. ఇది ఒంటి పైన, శరీరం పైన, స్కిన్ పైన ఏమవుతుంది సార్ అని అంటే దద్దుర్లు వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటుంది సార్. ఈ వ్యాధి మరి దేని ద్వారా వస్తుంది అంటే రుబెల్లా అని కూడా దీనిని మనం ఏమంటాం, రుబెల్లా అని కూడా పిలుస్తాం సార్. రుబెల్లా అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ వ్యాధి కారణమైనటువంటిది ఏంటి అని అంటే ఈ రుబెల్లా అని అంటే మరి ఏంటి సార్ అని అంటే ఎర్రటి మచ్చలు సార్, ఎర్రటి మచ్చలు. ఓకే రైట్, రుబెల్లా అని కూడా పిలుస్తాం. ఈ రుబెల్లా అంటే ఏంటి అంటే ఎర్రటి మచ్చలు అని సంబోధిస్తాం సార్. తర్వాత దీనిని మరి కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే అబూ బాకర్ సార్. అబూ బాకర్ అనేటువంటి సైంటిస్టు దీనిని కనుక్కోవడం జరిగింది. మరి ఈయన ఎవరు సార్ అని అంటే అరేబియా దేశానికి చెందినటువంటి వ్యక్తి సార్. ఓకే రైట్, మరి దీనికి కారణమైనటువంటిది ఏంటి అని అంటే para paramyxo virus sir, paramyxo virus sir, paramyxo virus, paramyxo virus వలన ఈ వ్యాధి అనేది రావడానికి అవకాశం ఉన్నది సార్. మరి ఇది ఎక్కువ చిన్నపిల్లల్లో వచ్చేటువంటి వ్యాధి సార్. ఎవరిలో ఎక్కువగా ఈ వ్యాధి వస్తుంది అంటే చిన్నపిల్లల్లోనే ఎక్కువగా వస్తుంది సార్. జ్వరం, దగ్గు సార్. దీని యొక్క క్యారెక్టర్స్ ఏంటి అంటే జ్వరం, దగ్గు, తర్వాత దద్దుర్లు కూడా ఉంటాయి సార్. ఓకే, శరీరం పైన ఏమవుతాయి సార్ అని అంటే దద్దుర్లు అనేటివి ఉంటాయి. వీళ్ళని మనం ప్రత్యక్షంగా తాకడానికి వీలు లేదు సార్. వీళ్ళని ఒక రూము లోపల ఉంచి వీళ్ళకు సరైనటువంటి ట్రీట్మెంట్ చేయాలి సార్. మరి ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల లోపు పిల్లలు సార్, ఆరు నుంచి మూడు సంవత్సరాల లోపు పిల్లలు ఈ వ్యాధి బారిన పడేటువంటి అవకాశం ఉంది సార్. ఓకే, రైట్. తర్వాత ఏంటి అని అంటే దీని యొక్క పొదిగే కాలం పది రోజులు ఉంటుంది సార్. పది రోజుల వరకు పొదిగే కాలం అనేది ఉంటుంది. అంటే వ్యాధి సోకిన తర్వాత పది రోజుల వరకు ఈ వ్యాధి యొక్క లక్షణాలు, క్యారెక్టర్స్ అనేటివి కనిపించవు. దీనినే మనం పొదిగే కాలం అని సంబోధించడం అనేది జరుగుతుంటుంది సార్. అయితే ఈ ప్రథమ లక్షణాలు ఏంటి సార్ అని అంటే ముక్కు నుంచి జ్వరం బాగా వచ్చి ముక్కు నుండి నీరు కారడం, దగ్గు, కళ్ళు ఎర్రబడడం అనేది కూడా ప్రత్యేకమైనటువంటి లక్షణం సార్. Okay, right. రోగిని వేరుగా ఉంచడం వలన ఈ వ్యాధిని ఏం చేయొచ్చు, నివారించవచ్చు సార్. ఏ వ్యక్తికైతే ఈ రుబెల్లా అనేటువంటి వ్యాధి లేదా అమ్మవారు అనేటువంటి వ్యాధి సోకిందో వారిని మనం ఏం చేయాలంటే ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో ఉంచడానికి అవకాశం ఉంది సార్. ఈ ఈ విధంగా ఉంచడం వలన ఈ రుబెల్లా వ్యాధిని, ఎర్రటి మచ్చలు అనేటువంటి వ్యాధిని తగ్గిస్తూ ఉంటాం సార్. నెక్స్ట్ ప్రత్యేకమైనటువంటి వ్యాధి ఏది సార్ అని అంటే మెదడు వాపు సార్. మెదడు వాపు. ఈ మెదడు వాపు ఈ మెదడు వాపు మరి ఎవరికి వస్తుంది, ఎలా వస్తుంది, దేని ద్వారా వస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం తెలుసుకోవాలి. దోమల ద్వారా వచ్చేటువంటి వ్యాధి ఏది సార్ అని అంటే మెదడు వాపు. ఓకే, దోమల ద్వారా వస్తుంది సార్. ఓకే, రైట్. మరి దీనికి కారణమైనటువంటిది ఏది అని అంటే ఏంటి అని అంటే arbo virus sir. Arbo virus sir. Arbo వైరస్ను ఏం చేస్తుంది అని అంటే దోమలు అనేటి వ్యాప్తి చేసి మానవునికి ఈ మెదడు వాపు అనేటువంటి వ్యాధిని తీసుకురావడంలో ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషిస్తాయి సార్. అయితే ఇవి మనుషులనే కాక జంతువులను, పక్షులను కూడా ఏం చేస్తాయి? జంతువులను జంతువులను పక్షులను సార్, జంతువులను అదే విధంగా పక్షులను కూడా ఇవి ఈ మెదడు వాపు వ్యాధికి గురి చేయడంలో ఈ వైరస్ అనేది తోడ్పడుతుంది సార్. మరి వీటిని వ్యాప్తి చేసేటువంటి ఎక్కువగా ఏంటి అంటే పంది మాంసం తినడం వలన.
ఓకే, పంది మాంసం తినడం వలన, తర్వాత జంతు మాంసం ఎక్కువ తినడం వలన ఈ మెదడు వాపు అనేటువంటి వ్యాధి వస్తుంది సార్. దీనికి కారణమైనటువంటిది మరి ఏది అని అంటే క్యూలెక్స్ అనేటువంటి దోమ. క్యూలెక్స్ అనేటువంటి దోమ ఏం చేస్తుంది? ఈ మెదడు వాపు వ్యాధిని వ్యాప్తి చేయడంలో తోడ్పడుతుంది సార్. అయితే ఈ వ్యాధి పొదిగే కాలం ఎంత సార్ అని అంటే five to fifteen years sir. Five to fifteen years వరకు పడేటువంటి, sorry sir, five to fifteen days sir. పది నుంచి ఐదు నుంచి పదిహేను రోజులు ఈ వ్యాధి పొదిగే కాలం ఉంటుంది sir. Okay, time of period. మరి దీని ద్వారా ఏమవుతుంది అంటే సిఎన్ఎస్, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనేది దెబ్బతింటుంది సార్. మానవుని యొక్క సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనేది దెబ్బతింటుంది సార్. ఇది ఎక్కువగా సోకినట్లయితే మరి దీని ద్వారా ఏ వ్యాధి రావడానికి, ఏం కావడానికి అవకాశం ఉన్నది అని అంటే రెండోది ఫిట్స్ రావడానికి కూడా అవకాశం ఉన్నది సార్. ఫిట్స్ రావడానికి కూడా అవకాశం ఉన్నది. ఎక్కువగా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద, నాడి వ్యవస్థ మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఫిట్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది సార్. అయితే <clears throat> మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్. జై హింద్.